వాట్సప్ గవర్నెన్స్ ఈ పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూట నూట అరవై ఒక్క సర్వీసులని తీసుకురావడం జరిగింది. ఇందులో భాగంగా కరెంటు బిల్లులు, రెవెన్యూ సర్వీసులు, ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ సర్టిఫికేట్లు, క్యాస్ట్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు, డెత్ సర్టిఫికేట్లు, అడంగల్ సర్టిఫికేట్లు ఇవన్నీ కూడా ఇందులో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా బస్ బస్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, బాగుంది. అయితే వీటన్నింటినీ అప్లై చేయాలంటే మరి ఇదే నెంబర్కి వాట్సాప్లో మన సంబంధించిన డాక్యుమెంట్ని సబ్మిట్ చేయాలా వద్దా? చేయాలి. ఒక లింక్ ఓపెన్ అవుతుంది. లింక్లో మనం ఫోటోలు తీసి దీనిలో పెట్టాలి, ఇది పక్క. అయితే ఇది ఎంతవరకు సెక్యూర్? అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఊరు వడార్చాడు, డేటా చోరీ చేస్తున్నారు, డేటా చోరీ చేస్తున్నారు అని చెప్పేసి. వాలంటీర్లు సంబంధిత డాక్యుమెంట్లు తీసుకుని పంచాయతీలో, సచివాలయాల్లో సబ్మిట్ చేసి సర్టిఫికేట్లు తీసుకొస్తామంటే దానికి ఈయన పెట్టిన పేరు వాలంటీర్లు డేటా చోరీ చేస్తున్నారు అని చెప్పేసి. మరి ఇప్పుడు ఇది ఎంతవరకు సెక్యూర్? దీని మీద పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి అని నేను కోరుకుంటున్నాను. Thank you.